అందరికి నమస్కారం. గోదావరి మిల్ సంబంధించిన వర్కర్లందరూ కూడా ఈ రోజుతో స్టార్ట్ చేసాం. దాదాపు అందరికి కూడా సమానంగా ఇవ్వాలని చెప్పేసి జాయింట్ యాక్షన్ వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ప్రకారంగానే దాదాపుగా ఏడు వందల డెబ్బై రెండు మంది కార్మికులకి ఈరోజు రావాల్సిన బకాయిలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక్కొక్కరికి లక్ష పదహారు వేల ఐదు నూట ఎనభై రూపాయలు వస్తూ ఉంది. ఇవన్నీ కూడా రోజు యాభై మంది ప్రకారంగా అందరికి ఇవ్వడం జరుగుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. సండే రోజు డెబ్బై ఐదు మందికి కానీ నూరు మందికి కానీ ఇస్తాం, ఏం ప్రాబ్లం లేదు. ఏదున్నా కూడా ఇంకా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ చనిపోయిన వాళ్ళు ఎవరెవరైతే కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళంతా కూడా అఫిడవిట్ తీసుకురావాలా, తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకురావాలా, ఆధార్ కార్డు తీసుకురావాలా. ఇవన్నీ కూడా ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి త్వరితగతిన వాళ్ళు కూడా పూర్తి చేస్తాం, ప్రాబ్లం లేదు. వాళ్ళు త్వరగా తెచ్చుకుంటే ఇమ్మీడియట్ గా అప్పుడే ఇచ్చేస్తాం చెక్కు, ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మన కొత్త మిల్లుకు సంబంధించిన ఓనర్ ఏడుంటాడు కనపడ్డు, భూషణ్ గారి పెద్ద కొడుకు ఈయన. మన పని
పని పని పని.
ఈరోజు ముఖ్యంగా ఆ ఓనర్ కొత్తారి మిల్లుకు సంబంధించిన ఓనర్ నాగభూషణ్ అయ్యగారు లేని సమక్షంలో ఈయన ఫ్యామిలీ మెంబర్గా ఈరోజు వచ్చి వాళ్ళ పార్ట్నర్స్తో కలిసి వీళ్ళంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఏదున్నా కూడా ఎలాంటి సమస్య లేదు. వన్ వీక్ అందరూ కూడా కంప్లీట్గా చేస్తాం. ఎందుకంటే చనిపోయిన వాళ్ళతో మాత్రమే అన్ని రకాలుగా అఫిడవిట్ ఉండాలా, ఫ్యామిలీ సర్టిఫికేట్ ఉండాలా, తీసుకొస్తేనే డెత్ సర్టిఫికేట్ ఉండాలా, ఆధార్ కార్డు ఉండాలా. ఇవన్నీ తీసుకొస్తే వెంటనే అప్పుడే చెక్ రాసిస్తారు, ఎలాంటి సమస్య లేదు. ఏదున్నా మాకు రాలేదని చెప్పేసి బాధపడే పని ఏం లేదు. ఏదున్నా అందరికి కూడా ఈ రోజు భగవంతుని ఆశీర్వాదంతో, జాయింట్ యాక్షన్ వాళ్ళ సహకారంతో, అడ్వకేట్ మన జీవన్ గారి సహకారంతో అందరూ కలిసి ఇక్కడ ఉన్నట్టు చంద్రకాంత్ రెడ్డి కూర్చొని మాట్లాడుకొని, మేనేజ్మెంట్ వాళ్ళతో కూర్చొని, ఇక్కడ కార్మికులతో కూర్చొని, తర్వాత ఇప్పుడు ఎవరెవరైతే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారంటే ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి కానీ రాఘవరెడ్డి గారు కానీ వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకొని.